నిఘా తెలుగు టీవీకి స్వాగతం. విజయనగరం జిల్లా కొత్తవలస మండలం సబ్బవరం రోడ్డులో ఉన్న గాయత్రి విద్యా మందిర్ స్కూల్లో ఆదివారం నాడు పాఠశాల యాజమాన్యం వారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఫేర్వెల్ సెలబ్రేషన్ విద్యార్థుల తల్లిదండ్రులతో, ఉపాధ్యాయులతో 2007 నుండి ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రిన్సిపల్ జీవీఎం రమేష్ మాట్లాడుతూ, ప్రతి విద్యార్థి మంచి ఆలోచనలతో ఉన్నతమైన విద్యను పురస్కరించుకొని ఉన్నతమైన ఉద్యోగాలు సంపాదించి మంచి పేరు గౌరవం సంపాదించుకొని ఉన్నతమైన స్థాయిలో ఉండాలని ఆయన ఈ సందర్భంగా కొనియాడారు.
స్కూల్ నందు ఎవ్రీ ఇయర్ కూడా 10th class విద్యార్థులకు ఫేర్వెల్ సెలబ్రేషన్స్ అనేవి గ్రాండ్గా జరుగుతున్నాయి. ఎవ్రీ ఇయర్ కూడా మన స్కూల్ నందు బెస్ట్ రిజల్ట్తో విద్యార్థులు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళు వెళ్ళేటప్పుడు మా అందరికి కూడా చాలా బాధగా ఉంటుంది. బట్ వాళ్ళ ఫ్యూచర్ అనేది చాలా గ్రాండ్ సక్సెస్తో వెళ్ళాలి కాబట్టి ఈ కార్యక్రమం అనేది జరుగుతూ ఉంటుంది. వాళ్ళకి ఎవ్రీ ఇయర్ జరుగుతున్న రిజల్ట్తో మనకి ఎవ్రీ ఇయర్ రిజల్ట్ కన్నా ఈ సంవత్సరం the best result రావాలని కోరుకుంటున్నాం. నెక్స్ట్ ఆఫ్ ఆల్, మన స్కూల్ నందు హైయెస్ట్ మార్క్స్ వచ్చిన వాళ్ళకి ₹10,000 స్కాలర్షిప్ కూడా ఎవ్రీ ఇయర్ ఇవ్వడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ మనకి 586 మార్క్స్ వచ్చాయి. ఈ ఇయర్ ఇంకా 590 మార్క్స్ అబోవ్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఈ ఫంక్షన్కి విచ్చేసిన విద్యార్థులకి, నెక్స్ట్ పేరెంట్స్కి, మీడియా మిత్రులకు అందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. నెక్స్ట్ ఈ కార్యక్రమంలో విద్యార్థులందరూ కూడా చాలా బాగా మంచి స్పీచ్లు ఇచ్చారు. నెక్స్ట్ మంచి మంచి డ్యాన్సులతో చాలా బాగా గ్రాండ్గా సక్సెస్ చేశారు. వాళ్ళకు కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. వాళ్ళకి, మన స్టూడెంట్స్ అందరికి కూడాను మంచి రిజల్ట్ రావాలని కోరుకుంటూ, వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ, వాళ్ళందరికీ విష్ బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తుంది. మీ అందరికీ thank you very much.